Tirupati ఆధ్యాత్మిక క్షేత్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారన్న అనుమానం నగరవాసులలో నెలకొంది. tirumala శ్రీవారి దర్శనార్థం అనునిత్యం వేలాది మంది tirupati కి విచ్చేస్తుంటారు. అయితే గడిచిన కొద్ది రోజులుగా tirupati లో అల్లరి మూకల చేష్టలు అధికమవుతున్నాయన్న అనుమానం ప్రజలలో లేకపోలేదు. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పగ్గాలు చేపట్టినప్పటి నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ రాష్ట్ర అభివృద్ధికి అనునిత్యం శ్రమిస్తుంటే కొద్దిమంది మాత్రం అందుకు విరుద్ధంగా లా అండ్ ఆర్డర్కు ఇబ్బంది పెట్టేలా వెకిలి చేష్టలు చేస్తూ ఇటు శ్రీవారి భక్తుల్లోనూ నగరవాసుల్లోనూ యాత్రికుల్లోనూ భయాందోళనకు గురి చేస్తున్నారన్న అభియోగం లేకపోలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి రాష్ట్రంలో నేరగాళ్లకు ఆకతాయిలకు ఎటువంటి ఆస్కారం లేకుండా ప్రశాంత వాతావరణం నెలకొల్పుతాం అని చెప్పే హోం మినిస్టర్ అనిత మాటలకు సైతం లెక్క చేయకుండా tirupati నగరంలో శుక్రవారం రాత్రి ప్రాంతంలో టీడీపీ వర్సెస్ జనసేనగా మాటల యుద్ధం మొదలై దాడులు చేసుకునేంత వరకు వెళ్లారంటే tirupati శోభ ఎటు వెళుతోందో అర్థం కాని దయనీయ స్థితిలో ప్రజలు నిమ్మకుండిపోయారు. పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలోనే ఇటువంటి అఘాయిత్యాలు జరుగుతున్నప్పటికీ నిలువరించాల్సిన ప్రయత్నం ఎవరూ చేయలేకపోయారు అన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఫ్లెక్సీల విషయంలో పార్టీ నాయకుల మధ్య వివాదం నెలకొని కొట్టుకునే స్థాయి వరకు వెళ్లడం ఏమిటని నగర ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. ఇంతకీ మంజునాథ హోటల్ యాజమాన్యం సిబ్బందికి మరియు పార్కింగ్ యాజమాన్యానికి జరిగిన సంభాషణలో దాడి చేయడంతో గాయాలు పాలై tirupati ప్రభుత్వ రుయా ఆసుపత్రిలో చికిత్స అందుకుంటున్నారు. ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలు టెంపుల్ సిటీలో జరగటం అత్యంత బాధాకరమని నగర ప్రజలు వాపోతున్నారు. tirupati అర్బన్ జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ప్రత్యేక చొరవ చూపి ఇటువంటి ఆకతాయిలకు బుద్ధి చెప్పేలా సరైన చర్యలు చేపట్టాలని ప్రజలు సోషల్ మీడియా ద్వారా కోరుకుంటున్నారు. రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ మరో పదహైదు సంవత్సరాల పాటు కలిసికట్టుగా ఎన్నికలలో పోటీ చేస్తామని చెప్పే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాటలను సైతం కార్యకర్తలు, నాయకులు ఏమాత్రం లెక్క చేయకుండా వ్యవహరిస్తూ అనునిత్యం పార్టీలో గొడవలు జరుగుతుండటంతో ఇటు కూటమి ప్రభుత్వ నాయకులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొందని గుసగుసలాడుతున్నారు. ఏది ఏమైనా tirupati లాంటి ఆధ్యాత్మిక రాజధానిలో టీడీపీ వర్సెస్ జనసేన దాడులు జరగడం అత్యంత బాధాకరమని ఇప్పటికైనా నాయకులు సమన్వయంతో ముందుకు వచ్చి టెంపుల్ సిటీ అభివృద్ధికి కృషి చేస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదిలా ఉండగా tirupati ప్రభుత్వ రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న టీడీపీ నాయకులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర greening and beautification chairperson Mannur Sugunamma విచ్చేసి దాడికి గల కారణాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్య చికిత్సలు అందించాలని వైద్య అధికారులను సూచించారు. ఇటువంటివి జరగడం అత్యంత బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. తాము పోలీస్ శాఖకు ఫిర్యాదు చేయటం జరిగిందని, పోలీసులు సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా వివరాలు సేకరించి దాడి చేసిన వారిపై ఖచ్చితంగా శాఖాపరమైన చర్యలు తీసుకునేందుకు వెనుకడుగు వేయబోమని పోలీసులు తెలిపినట్లు ఆమె మీడియాకు విన్నవించారు.
క్షుణ్ణంగా పరిశీలన చేసి ఎస్పీ గారు కూడా దాన్ని అంతా కూడా ఫుటేజ్ అంతా కూడా చూసి ఆ దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తప్పకుండా గుర్తించి వాళ్ళని తప్పకుండా శిక్ష శిక్షించే విధంగా మా ఇంకెప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు tirupati నగరంలో మరి ఎంతోమంది లక్షలాది మంది భక్తులు, లక్షలాది మంది ప్రయాణికులు పండుగ వాతావరణంలో వస్తూ ఉంటే ఇలాంటి భయభ్రాంతులకు గురి చేసే విధంగా అక్కడ జరిగినటువంటి సంఘటన మరి వారు కూడా ఈ రోజున యాక్షన్ తీసుకొని తప్పకుండా ఇంకెప్పుడు కూడా అలాంటి సంఘటనలు జరగకుండా కూడా ఆ దుండగులు ఎవరో వారిని గుర్తించి వాళ్ళని కఠినమైన శిక్ష విధించే విధంగా కూడా యాక్షన్ తీసుకుంటామని కూడా మన పోలీస్ శాఖ వారు చెప్పడం జరిగింది. ఇదంతా కూడా మరి అక్కడ పక్కపక్కన ఉండేవాళ్ళు మరి అలాంటి మారణాయుధాలు పెట్టుకొని కొట్లాడే పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఎవరో బయట నుంచి వచ్చి దుండగులు మరి రాడ్స్ ఉన్నాయి, కత్తులు ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళు ఉపయోగించిన దాన్ని బట్టి చూస్తే వాళ్ళు ఏదో భయానక వాతావరణం సృష్టించాలని అక్కడ వచ్చిన విధంగా ఉంది. తప్పకుండా మరి ఇలాంటివి మళ్ళా tirupati నగరంలో పునరావృతం కాకుండా పోలీస్ శాఖ వారు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ.